హలో హాయ్, అందరికీ నమస్కారం. ప్రస్తుతానికి మనం ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం రాఘవపురం గ్రామం పంచాయతీ పరిధిలో ఇక్కడ మాజీ MPTC మరియు ఎంపీటీసీల ఫోరం వైస్ ప్రెసిడెంట్తో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ 5 సంవత్సరాలు ఎంపీటీసీలకు దక్కిన గౌరవం ఏ విధంగా ఉంది? గత ప్రభుత్వంలో ఎంపీటీసీలు అంటే లెక్క లేకుండా చేసిన ప్రభుత్వం పైన ఇప్పుడు ఈ ఎంపీటీసీల గురించి ఏం చెప్తాడో అతని ద్వారా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఏం లేదు, ఎంపీటీసీలకు గత ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేసింది, వాళ్ళకి ఎలాంటి గౌరవం దక్కించింది సార్?
సార్, నా పేరు ఆర్ఏ ప్రశాంత్ గౌడ్, రాఘవపురం MPTC. నా యొక్క పరిధి 3 గ్రామ పంచాయతీలు, రాఘవపురం, పటేల్గూడెం, శ్రీనివాసపురం. వాస్తవానికి మేము 5 ఏళ్ల పాలనలో ఒక ఎంపీటీసీగా అంటే స్థానికంగా సర్పంచులం కానీ ఎంపీటీసీలం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా అవమానాల పాలైనటువంటి పరిస్థితులు చాలా చూసాము. ఇక సర్పంచులు అయితే దారుణంగా పాలనలో పనులు చేసి అంటే డబ్బులు రాక కూడా చాలామంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు చాలా చూశారు. అదేవిధంగా ఏదైతే భారతదేశానికి గ్రామాలు ఏవైతే పట్టుకొమ్మలంటారో స్థానికంగా మొత్తం టీఆర్ఎస్ గవర్నమెంటు స్థానికంగా మొత్తం స్థానిక ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ నిర్వీర్యం చేసి పడేసింది. అంటే ఎలాంటి పాలన అంటే అభివృద్ధుల విషయంలో ఎలాంటిది కూడా స్థానికంగా ఇవ్వకుండా వాళ్ళను నిర్వీర్యం చేసి వాళ్ళను అంటే అవమానపడే విధంగా గత ప్రభుత్వం చేసింది.
ఓకే సార్, ఇప్పుడు ఈ 3 గ్రామ పంచాయతీలను మీ ఎంపీటీసీగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ గత ప్రభుత్వంలో?
వాస్తవానికి గత ప్రభుత్వంలో మా MPTC పరిధిలో నిధులైతే ఏమీ ఇవ్వలేదు. మాకు అసలు నిధులు అనేటివి తెలియదు. ఎందుకంటే దాంట్లో మేము ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది. ఇంకా మమ్మల్ని ప్రతిపక్షంగా చూసి ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు స్థానిక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మాకు అసలు ప్రోటోకాల్ విషయంలో కూడా ఎప్పుడు కూడా మాకు అన్యాయం చేసింది. అంటే అన్యాయంగా మమ్మల్ని ఏ కార్యక్రమాలకు కూడా అధికారులకు బలవంతం చేసి మమ్మల్ని ఏ స్థానికంగా కూడా ప్రోటోకాల్లో కూడా మమ్మల్ని ఎన్నడూ ఆమె గుర్తించలేదు. ప్లస్ ఇక అభివృద్ధి విషయానికి వస్తే అసలు మాకు కేవలం మేము ప్రతిపక్షంగా ఎన్నుకోబడ్డామని చెప్పేసి మేము ఎంతసేపు అపోజిట్ అని చెప్పేసి మాకు అసలు ఎలాంటిది కూడా అభివృద్ధి విషయంలో ఎలాంటి ఫండింగ్ కూడా మాకు ఇవ్వలేదు. వాస్తవానికి కూడా మేము గ్రామాలలో ఓట్లేసి గెలిచినప్పుడు కూడా మేము గ్రామాలలో ఏం పని చేయలేకపోయినాం 5 ఏళ్ళు.
ఓకే సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలు ఈ మీ 3 గ్రామ పంచాయతీలకు ఎలా అమలైనాయి? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
మొట్టమొదటికి వస్తే మాత్రం ఫస్ట్ మాకున్నటువంటి గ్రామాలు ఏవైతున్నాయో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఫ్రీ బస్సు వల్ల మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. మొన్న ఇక్కడ జైన్ టెంపుల్లో కూడా ఆమె మొక్కజొన్న కంకులను అమ్ముకుంటుంది. ఆమె రోజుకు అంటే హైదరాబాద్ పోయి ఆ మొక్కజొన్న కంకులు తీసుకొచ్చే ఆ క్రమంలో పోయేటప్పుడు 100 రూపాయలు, వస్తూ 100 రూపాయలు, 200 రూపాయలు ఛార్జీ ఆమెకు పడేదట. నెలలో ఒక 15 రోజులు అంటే డే బై డే పోయేస్తుంది కాబట్టి ఆమెకు ఒక 3000 రూపాయలు ఆమెకు మిగులుతుందట. అంటే దాంతో ఆమె చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ 200 యూనిట్ కరెంటు కూడా సక్సెస్ఫుల్గా అయింది. 3 విలేజ్లలో బ్రహ్మాండంగా ప్రజలకు 200 యూనిట్ల కరెంటు నడుపుకుంటారు. ఆ స్థాయిలో అంటే ఎక్కువ అసలు ఇక బిల్లు కట్టే పరిస్థితి కూడా ఏం రావట్లేదు పబ్లిక్. అదేవిధంగా మహిళలు కూడా ఇప్పుడు 500 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని 100% సబ్సిడీ మహిళలు కూడా గ్యాస్ ద్వారా పొందుతున్నారు. అదేవిధంగా ఇక పెద్దగా అంటే నిజంగా గతంలో ఏదైతే కేసీఆర్ రుణమాఫీ విషయంలో ఫెయిల్ అయ్యిండు, కానీ ఈ ప్రభుత్వంలో మొట్టమొదటిగా రైతులకు రుణమాఫీ తీసుకొని 1,00,000 రూపాయలు రుణమాఫీ ఏదైతే గతంలో చెప్పి మాట తప్పిండో, ఈ ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాటిచ్చిన ప్రకారంగా 2 లక్షల రుణమాఫీకి ఎట్టవేళలో వేయడం జరిగింది. కాకపోతే ఇంకా కొంతమంది ఉన్నప్పటికీ వాళ్ళ కూడా దఫా వారిగా కూడా మొన్న ఏది దగ్గర 4-5 రోజుల కింద కూడా కొంతమంది ఏదైతే టెక్నికల్గా ఇష్యూ ఉన్నాయో వాళ్ళకు కూడా కంటిన్యూగా పడ్డది. ఆల్మోస్ట్ రుణమాఫీ ఒక 80% రైతులకు పడ్డది కాబట్టి రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు నిన్న నుంచి 1 ఎకరం 2 ఎకరాలకు కూడా రైతు బంధు కూడా పడతా ఉంది. అలా కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. కాకపోతే ఏదైతే ప్రభుత్వము వచ్చి 1 ఇయర్ అయింది కాబట్టి కొద్దిగా ఒక 4 రోజులు వెనుక అయింది, కానీ ఏదన్నా క్రమక్రమంగా చేసుకుంటూ వస్తుంది కాబట్టి పబ్లిక్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకంతో ఉన్నారని కూడా నేను విశ్వసిస్తున్నాను.
ఓకే సార్, కొండపోచమ్మ సాగర్ కానీ మల్లన్న సాగర్ నుంచి వచ్చిన వాటరు ఎంతమందికి రైతులకు ఉపయోగపడుతుంది? గత ప్రభుత్వంలో ఈ నీళ్ళు ఎందుకు రాలేవు?
వాస్తవానికి నీటి విషయానికి వస్తే మా స్థానిక ఇప్పుడు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ ఇప్పుడు బీర్ల ఐలన్న గారికి ప్రజలు నిజంగా ఈ నియోజకవర్గ ప్రజలు ఆయనను గెలిపించుకున్నందుకు, ఒక బీసీ బిడ్డ గెలిపించుకున్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడే పక్కన ఉన్నటువంటి జనగాం నియోజకవర్గానికి అప్పుడు ఉన్నటువంటి ముత్తిరెడ్డి కానీ హరీష్ రావు వాళ్ళు వాటర్ ఇక్కడ పక్కనే అంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరంలోనే ఆ కాన్స్టిట్యున్సీకి వాటర్ మొత్తం వచ్చినాయి 5-6 సంవత్సరాలు. ఈ యొక్క ఆలేరు నియోజకవర్గానికి మాత్రం అసలు ఏ ఒక్క రోజు కూడా చెరువు కూడా నింపని కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు లేదు.
తర్వాత మాదే విలేజ్ బార్డరు. ఇక్కడ మా గ్రామానికి వాస్తవానికి ఏంటంటే ఇక్కడ పైన వాటరు చెరువులు నిండిన తర్వాత వర్షాకాలం జర వానలు కొట్టడంతో ఆ వాటర్ ఫ్లోటింగ్ తోటి మా చెరువు కూడా నిండడం జరిగింది. ఇది నేనే నింపిన అని వచ్చేసి ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆమె ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి ఆమెది. కానీ ఈ రోజుల్లో ఏదైతే బీసీ నాయకునిగా ఉన్నటువంటి మా బీర్ల ఐలన్న గారు మాత్రం ఈ యొక్క నియోజకవర్గంలో 150 చెరువులను ఇప్పటివరకు నింపింది. మొత్తం ప్రతి గ్రామానికి తన ఏదైనా సరే కాలువకు సంబంధించి ఏదైనా మేజర్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తన సొంత డబ్బులతోని కోటి కోటి 50 లక్షల రూపాయలు పెట్టుకొని సొంత డబ్బులతోటి కాలువలను క్లియర్ చేసుకుంటా గ్రామాలకు చెరువులకు నీళ్లు పంపించడంలో నియోజకవర్గంగా ప్రజలు మొత్తం అరే ఓటేసి గెలిపించినందుకు మాకు ఆయన 100 to 200% న్యాయం చేసిరు అనే ఫీలింగ్లో ప్రజలు ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా కొనసాగిస్తున్న బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వచ్చా?
వాస్తవానికి ఇలాంటి నాయకునికి మంత్రి పదవి ఇస్తే పార్టీకి బలపడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా హర్షం వ్యక్తం చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా. ఎందుకంటే గతంలో ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా కరోనా టైంలో కానీ కష్ట సుఖాలలో ఇక్కడ రైతులను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను చాలా రకాలుగా, అంటే ఒకటి చెప్పనీకి ఒకటి అంటూ ఏం లేదు, చాలా రకాలుగా ఆయన ఆదుకున్నాడు. అంబులెన్సులు కానీ లేకపోతే కరోనా టైంలో నిత్యావసర సరుకులే కానివ్వండి, ఎక్కడ ఏ సమస్య వచ్చినా అన్నా అనే భరోసాతోని నిలబడ్డటువంటి నాయకునిగా ఇలా రాష్ట్రంలో ఐలన్న గారు ముందు స్థానంలో ఉంటాడని కూడా నేను చెప్పగలుగుతాను.
సరే సరే, కొన్ని అంటే కొంతమంది ప్రజలు ఎమ్మెల్యే కాకముందు చాలా ప్రజాసేవ చేసిండు, ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజాసేవ ఆపేసి భూ కబ్జాల పైన పడ్డది మనసు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు సార్. ఇక్కడ అది ఎంతవరకు వాస్తవం?
వాస్తవానికి ఏంటంటే సార్, ఏదైతే గతంలో 10 సంవత్సరాలలో నీళ్లు రాలేదు ఏ చెర్లకు, అలాంటిది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రులు ఎంబడివాడి, సీఎం ఎంబడివాడి, లోకల్ ఉన్నటువంటి ఎంపీ గారు ఎంబడివాడి ఆయన ఈ గ్రామాలకు నీళ్ళు తీసుకురావడం జరిగింది. ఈ నీళ్లు తీసుకురావడంతో వాళ్ళకు అంటే మేము గతంలో వేయలేకపోయినాము, ఇప్పుడు వచ్చి ఈయన ఎమ్మెల్యే అయ్యి నీళ్ళు తీసుకొచ్చిండు, రేపు మేము ఏం మోకాలు పెట్టుకోవాలని అంటే ఒక కక్కసం వెళ్ళబోయలేక ఆయన మీద ఓర్వలేక, అంటే ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్వలేక ఆయన నియోజకవర్గానికి 100 రోజులలోనే దగ్గర దగ్గర 120 కోట్ల రూపాయల అభివృద్ధిని చేయడం జరిగింది. అంటే ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి ఓర్వలేక ఆయన మీద ఏదో భూ కబ్జాలని ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవానికి అవి అవాస్తవాలు. ఎందుకంటే ఆయన ఎదుగుతున్నటువంటి, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని, ఆయన ఎదుగుతున్నటువంటి విధానాన్ని ఓర్వలేకనే వాళ్ళు ఒక బీసీ నాయకుని పైన ఆరోపణలు చేస్తున్నారు. అలా ఎలాంటిది కూడా వాస్తవం లేనే లేదు. దాంట్లో ఇక్కడ కొలనుపాక ఇష్యూ అది నా మండల పరిధిలోనే ఇష్యూ వాళ్ళు ఎలిగేషన్ చేసేది అది 100కి 200% దాని మీద ప్రతి అవగాహన నాకున్నది. దాని మీద అది ఏ రకం జరిగింది, ఏ రకంగా ఉన్నది, ఎట్లయింది అనేది అవగాహన ఉన్నది. క్లియర్గా ఆమెనే డాక్యుమెంట్లు చెప్పింది. ఈ డాక్యుమెంట్లు ఏదైనా ఉందంటే ఆ డాక్యుమెంట్లు ఎలాంటి పేరు కూడా అలా లేదు. ఏది తీన్మార్ మల్లన్న ఏదైతే ఎమ్మెల్సీ గారు ఆరోపణ చేశారో దాంట్లో లేదు. సరే, తీన్మార్ మల్లన్న కూడా బీసీ నాయకునిగా ముందుకు పోతుండు. మరి బీసీ నాయకుని మీదనే అట్లా పూర్తిగా తెలుసుకోకుండానే ఆరోపణ చేయడం కూడా వాస్తవానికి అది బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళ ప్రతిపక్షాలకు అవకాశం కల్పించినట్టుగా జరిగింది.
ఒకసారి ఇక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది ప్రజలు రైతు బంధు పడలేదు, రుణమాఫీ కాలేదని చెప్పేసి చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. వాళ్ళ సమస్యలకు ఎప్పుడు పరిష్కారం దొరుకుతుంది అంటారు?
రుణమాఫీ అనేది అయింది సార్, 60% అయింది. ఒక 40% పెండింగ్ ఉండే టెక్నికల్ ఇష్యూస్తోని. అది కూడా మొన్న ఒక అంటే వన్ వీక్ ముందు ప్రతి ఏదైతే ఆ టెక్నికల్ ఇష్యూస్ సంబంధించిన ఉన్నారో వాళ్ళ అధికారులకు మళ్ళీ ఎప్పుడైతే రిటర్న్ అప్లికేషన్ పెట్టుకురో వాళ్ళందరికీ పడుతుంది. ఆ రిటర్న్ అయిన అప్లికేషన్ దాంట్లో నేను మా నాన్నది కూడా ఇద్దరిది రుణమాఫీ అయింది మొన్న 1 వీక్ ముందు. 2 డేస్ నుంచి రైతు బంధు కూడా పడుతుంది. కాకపోతే 4 రోజులు లేట్ అయిన దాంతో ప్రతిపక్షాలు ఏంటంటే ఏదోటి బురదలాలనే క్రమంలో వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఏదో వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ ఓడిపోయినటువంటి ఆ యొక్క భ్రమలకి వెళ్ళి బయటకు వెళ్ళడం కొరకు ఏదో ఒక వేషం వేసుకొని రావాలి కాబట్టి, ప్రజలకు రావాలి కాబట్టి ఇక మా మీద బురదలే, కాంగ్రెస్ పార్టీ మీద బురదలే విధంగా వాళ్ళు ప్రచారం చేస్తారు. కానీ పబ్లిక్ అనేటోళ్ళకు సరే 2 రోజులు లేట్గా అయితే లేట్ అవుతుంది అనొచ్చు, కానీ పడ్డాక మాత్రం వాళ్ళే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గుర్తిస్తారని కూడా నేను చెప్పగలుగుతాను.
సరే సార్, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని గౌరవం లేదు, పార్టీ మారి వచ్చిన వాళ్ళకే ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి పక్క మండలం గుండాల కానీ అక్కడక్కడ చెప్పడం జరుగుతుంది సార్. ఇది ఎంతవరకు వాస్తవాలని?
నియోజకవర్గంలో మాత్రము కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఇక ఈ నియోజకవర్గంలో చాలా తక్కువ సార్. ఈ నియోజకవర్గంలో సరే ఒకరో ఇద్దరు ఉన్నట్టురు, అంతేగాని చాలా తక్కువ. ఇక్కడ ఐలయ్య గారు ఒక స్థానికంగా అంటే కింది స్థాయి నుంచి సర్పంచ్, MPTC, మండల పార్టీ చేసుకొని ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి ఎదగడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కింది స్థాయి క్యాడర్ను గుర్తించి కష్టపడ్డ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు వాళ్ళకి న్యాయం చేస్తాడు, అండగా ఉంటాడని కూడా నేను నమ్ముతున్నాను.
ఓకే సార్, యాదగిరిగుట్ట డెవలప్మెంటు చేసిన ఘనత కేసీఆర్ అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
అంటే ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏదైతే టెంపుల్ ఉన్నదో ఆ టెంపుల్లో పెద్ద టెంపుల్గా ఈ యొక్క చిన్న తిరుపతి స్థాయిలో చేయాలని ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు దీన్ని గుర్తించి దీనికి బడ్జెట్ కేటాయించి ఆ టెంపుల్ను డెవలప్ చేసింది అయితే వాస్తవమే. ఎందుకంటే ఆ టెంపుల్ ద్వారానే కొంత ఇక్కడ డెవలప్ కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే ఏదైతే ఆ టెంపుల్ ఓపెనింగ్ విషయానికి వచ్చేట వరకు ఆయన ఏదో వ్యక్తిగతంగా ఆ చిన్నజీయర్ స్వామితో గొడవలు అలాంటి ఇష్యూస్తోని ఆ యొక్క టెంపుల్ను ఓపెనింగ్ అప్పుడు పెద్ద స్థాయిలో చేయక కూడా కొంత ఆ విషయంలో వెనుకబడిపోయింది. కాకపోతే టెంపుల్ ఆ స్థాయిలో అభివృద్ధి చెందిందంటే అది కేసీఆర్.
ఓకే సార్, జిల్లా అంటే యాదాద్రి భువనగిరి జిల్లాలో చూసుకుంటే ఎంపీటీసీలు పడుతున్న సమస్యలపైన మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వాస్తవానికి టీఆర్ఎస్ గవర్నమెంట్ మాత్రం ఎంపీటీసీలను నిర్వీర్యం చేసింది. అసలు ప్రోటోకాల్ విషయమే కానీ అభివృద్ధి విషయంలో కానీ ఇక్కడ ఓట్లు వేసిన జనాలకు ఏమి అభివృద్ధి చేయలేనటువంటి పరిస్థితిని టీఆర్ఎస్ ప్రభుత్వము అక్కడ అంటే ఆ పార్టీ వాళ్ళకైనా ప్రతిపక్ష పార్టీలకైనా గెలిచిన ప్రతి ఒక్కరికి అన్యాయం చేసింది గత ప్రభుత్వం. ఇప్పుడు ఏదైతే స్థానికంగా అభివృద్ధి అంటే ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి పడాలంటే కింది స్థాయి నుంచి సర్పంచ్ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థాయిలో వాళ్ళను గుర్తించి వాళ్ళకు ఇచ్చేటువంటి నిధులు ఇచ్చుకుంటా ఇవ్వాలనేది నేను కూడా కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తాను.
ఓకే సార్, గత ప్రభుత్వంలో మొత్తం కూడా సర్పంచ్లకు ఉప సర్పంచ్లకు చెక్ పవర్ పెట్టడం జరిగింది సార్. అక్కడ కొన్ని కొన్ని చోట్ల డెవలప్మెంట్ కాక కూడా ఎన్నో గొడవలు కూడా అయిన రోజులు చూసాం సార్. ఇప్పుడు మీ ప్రభుత్వం అలాంటి నిర్ణయం ఏమైనా మారుస్తుందా, మళ్ళీ దాన్ని కొనసాగిస్తుంది అంటారా?
అంటే ఉప సర్పంచ్ విషయం అనేది వాస్తవానికి మరి అప్పుడున్న పరిస్థితుల్లో కేసీఆర్ ఏ లైన్ తీసుకున్నా కానీ అది మీరు అన్నట్టు గ్రామాలలో గొడవలకు దారితీసే ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధికి ఒక అధికారి లింకప్ ఉంటే పాలన బాగా జరుగుతుంది. ఎందుకంటే అధికారి భయం కానీ లేదా అధికారికి ఉన్నటువంటి సర్పంచ్కి ఉన్నటువంటి ఆ యొక్క ఉంటుంది. కానీ ఇది ఉప సర్పంచ్ అయిపోయే వరకు ఎందుకంటే వార్డు నెంబర్ నుంచి వచ్చిన స్థాయి కాబట్టి అధికారం జరిగే దాంట్లో కూడా లోపం జరుగుతుంది. అదేవిధంగా ఈ వాళ్ళిద్దరు చెక్ పవర్ పంచాయతీలో కూడా పాలన కూడా జరిగే అవకాశం ఉంది, అంటే ఎక్కువ నష్టమయ్యే అవకాశం ఉంటుందని కూడా.
ఓకే సార్, ఇక్కడ 6 గ్యారంటీలలో ఒకటైన ఉచిత బస్, దానిపైన మహిళలు కొంతమంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అది ఎంతసేపు ఉన్నా ఉద్యోగస్తులకు మాత్రమే ఉపయోగపడుతుంది, నిజంగా పేదింటి వాళ్ళకు ఉపయోగపడతలేదు అంటున్నారు. దీంట్లో మార్పులు చేర్పులు ఏమన్నా జరగవచ్చా?
సార్? వాస్తవానికి ఏంటంటే సరే ఏదైనా ఒక 1% 2% అనేది ఎంతో కొంత ఒక ప్రభుత్వమే ఒక వ్యవస్థ మీద అవగాహనతో నిర్ణయం తీసుకున్నప్పుడు సరే 2-3% అనేది నష్టం జరుగుతుంది. ఆ 2-3%ను మనం ఆ 2-3%ని మనం అమలు చేసుకుంటే 97% మనం చేయలేం. పబ్లిక్ 97% పబ్లిక్ మనం న్యాయం చేయలేం. ఇప్పుడు ఓన్లీ ఏది ఎంప్లాయీస్కి ఉపయోగపడుతుంది అనేది కాదు. మీకు లైవ్లో చూపిస్తా, ఇక్కడనే పక్కనే ఆమె మొక్కజొన్న కంకులు ఆమెనే చెప్తుంది ఉదాహరణ. ఆమె అయితే మరి ఏం లేని ఆమెనే మొక్కజొన్న కంకులు అమ్ముకుంటుందంటే ఆమె ఏం లేని ఆమె, భర్త చచ్చిపోయింది రోడ్డు మీద, ఇక ఆమె ఏం చేసుకోలేని పరిస్థితిలో మొక్కజొన్న కంకులు అమ్ముకుంటుంది. ఆమెకు నెలకు కేవలం బస్సు వల్ల ఒక 3000 రూపాయలు. సరే, ఆమె తీసుకొచ్చినటువంటి మొక్కజొన్న కంకులకు లాభం వస్తుందో లేదో కానీ ఆమె ఏదైతే తీసుకొచ్చే క్రమంలో 3000 రూపాయలు ఖర్చు కాకుండా ఆమెకు మిగులుతున్నాయట. కాబట్టి అట్లాంటిది ఏం లేదు. ఏంటంటే మహిళలకు కొన్ని బస్సులలో కూడా చిన్న చిన్న గొడవలు, సీట్ పంచాయతీ గొడవలను కూడా దాన్ని ఏదో వక్రీకరించి సోషల్ మీడియాలో వక్రీకరించి దాన్ని ప్రతిపక్షం ఏదో పబ్లిసిటీ చేసుకుంటే మాకు ఏదో కలిసి వస్తుంది అనుకుంటుంది. కానీ అలాంటిది ఏం జరగదు సార్. దాంట్లో 100% సక్సెస్ఫుల్ ఉన్నది. మహిళలు అన్ని తీర్లు ఆలోచించి వాళ్ళు.
ఓకే సార్, ఈ ఇటీవల జరిగిన గ్రామ సభలు వాటిల్లో ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ సొంత కార్యకర్తలకే దగ్గరుండి ఎమ్మెల్యే గారే ఇచ్చిందని చెప్పేసి కొన్ని చోట్ల వస్తున్న టాక్ సార్. మీ నియోజకవర్గంలోనే మీరు జిల్లాకు మొత్తం వయసు ఉన్నారు కాబట్టి మేము అడగటం జరుగుతుంది. దీనిపైన ఏ విధంగా చూడవచ్చు?
వాస్తవానికి ఏంటంటే సార్, ఇలా ఏదైతే ఆరోపిస్తారో వాళ్ళు ప్రతిపక్షంగా ఉండి వాళ్ళు గతంలో ఆ పని చేసిర్రు కాబట్టి వాళ్ళకి అదే అపోహతోటి ఉన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు అట్లాంటిది కాదు. ఎవరు అయితే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకు ఒక కమిటీ వేయడం జరిగింది, ఇందిరమ్మ కమిటీ. ప్లస్ అక్కడ ఉన్నటువంటి అధికారులతోని కలిసి ఎక్కడ ఎలిజిబుల్ జెన్యున్గా ఎవరికైతే ఇల్లు ఉండదో వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఏదో సొంత పార్టీగా మాకు బిల్డింగ్ ఉంది కానీ ఇంకో బిల్డింగ్ మీద వేసే పరిస్థితి లేదు. అదంతా అవాస్తవం. ఎందుకంటే ఇక అది బురదల కార్యక్రమం తప్ప ఇంకోటి కాదు. 100% లేని వాళ్ళకు అర్హులు లేని ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకే అర్హులు, వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అది
ఓకే సార్, రుణమాఫీ విషయంలో బ్యాంకర్లు రైతులను ఇబ్బంది పెడుతున్నారని కొన్ని చోట్ల వింటున్నాం సార్. ఈ రీసెంట్గా జరుగుతున్న సమస్యలు, ఈ సమస్యను మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేయాలి.
తప్పకుండా సార్. ఇప్పటివరకు అయితే లేదు, రుణమాఫీ అయిన వాళ్ళు అయితే అంతా అయిందని చెప్తారు. కాకపోతే ఏంటంటే మళ్ళీ తిరిగి తీసుకోవడం క్రమంలో కొద్దిగా బ్రేక్ అయింది. ఆ విషయంలో నా దగ్గర కూడా వచ్చారు. కాకపోతే ఏంటంటే బ్యాంకులు కూడా కొద్దిగా టైం కావాలనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
ఓకే సార్, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల వెయిటింగ్ సార్. సర్పంచ్ పదవులు ముగించిన తర్వాత ఈ స్పెషల్ ఆఫీసర్లు ఎక్కడ కూడా అందుబాటులో ఉండలేరు, ప్రజలకు సమస్యలు చెప్పుకోవడానికి కూడా వాళ్ళు దొరకట్లేరు అని చెప్పేసి అంటున్నారు. ఆ గ్రామ పంచాయతీలో కుంటుపడుతున్నాయి అంటున్నారు సార్ అభివృద్ధి విషయంలో. ఈ అసలు ఎక్కడ లోపం జరుగుతుంది వాళ్ళ విషయంలో?
మా విలేజ్లో అయితే సెక్రటరీ కానీ ప్లస్ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి డీటీ గారు కూడా మా దగ్గరకు వచ్చి మన ప్రజాపాలన విషయంలో కానీ అన్నిట్లలో క్లుప్తంగా వివరించడం జరిగింది ప్రజలకు. ఇంకెవరైనా అప్లికేషన్ అలాంటిది ఇంకా మిస్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు ఇంటిమేషన్ చేస్తారు. ఇది మాది చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి ఇక్కడైతే ఇప్పటివరకు అయితే అలాంటిది ఏం లేదు. ఈ మధ్యకాలంలో ఇక్కడ ఇళ్ళలో వాటర్ కూడా రాకపోతే వాళ్ళు దగ్గర నుండి చేపించడం జరిగింది. ఇక్కడైతే పర్లేదు మా విలేజ్.
ఓకే సార్, మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారు మద్యం షాపులను మొత్తం కూడా, బెల్ట్ షాపులను మొత్తం కూడా క్లోజ్ చేయించడం జరిగింది. ఇక్కడ కూడా వీధికి వీధికి ఒక 4-5 ఉన్నాయి సార్. మరి ఎమ్మెల్యే గారు అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా బెల్ట్ షాపుల విషయంలో?
అంటే వాస్తవానికి ఏంటంటే ఇక్కడ సరే అది గతం నుంచి ఏదో ఆనవాయితీ లెక్క రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ కొద్దిగా ఎమ్మెల్యే గారు ఏంటంటే మరి అంత ఆ స్థాయిలో కాకుండా కొంతవరకు అయితే కట్టడి చేయగలుగుతారు. కొంత అధికారులకు చెప్పి కొంతవరకు అయితే కట్టడి చేయగలుగుతారు. కాకపోతే అంత రాజగోపాల్ రెడ్డి స్థాయిలో మొత్తం అంటే అదేమో మొత్తం కాన్స్టిట్యూన్సీ మొత్తం ఆయన అవసరం అనుకుంటే బంద్ చేసిన వాళ్ళకు కూడా 5 లక్షలు ఏదో ఇస్తా అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. ఆ పద్ధతిలో కొంత అక్కడ పూర్తిగా బంద్ కావచ్చు. కానీ ఇక్కడైతే కొంతవరకు మా ఎమ్మెల్యే గారు కూడా స్టార్టింగ్ వచ్చినప్పుడే ఆబ్కార్ వాళ్ళని పిలిపించుకొని సీరియస్గా చెప్పడం జరిగింది. దాంట్లో కొంత ఒక 25-30% అయితే జరిగింది, ఇంకో 70% ఉన్నది.
ఓకే సార్, ఇక్కడ యువత మొత్తం కూడా డ్రగ్స్కు బాగా బానిసలు అవుతున్నారు సార్. మా దృష్టికి వచ్చిన సమస్యలు, దీనిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
వాస్తవానికి ఇది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఇది చాలా విపరీతంగా అయిపోయింది. దాన్ని మొన్న ఏదైతే మా ముఖ్యమంత్రి వారి వాళ్ళు మొట్టమొదటిగా చెప్పినటువంటి చర్య ఇదే. ఏంటంటే ఏదైతే డ్రగ్స్కు బానిస అయినటువంటి వాళ్ళను సినీ ఫీల్డ్ వాళ్ళను కూడా వాళ్ళ ద్వారానే ఇదంతా జరుగుతుందన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. గతంలో బీభత్సంగా అంటే వాళ్ళు బానిసంగా అయింది. దాన్ని కొంత కొంత ఇప్పుడు అధికారులు కొంత కొంత క్రమంలో దాన్ని అరికట్టే విషయంలో పనిచేస్తూ ఉన్నారు. చాలా దగ్గరలో కూడా అది కూడా బంద్ అయిపోతుంది. ఆ డ్రగ్స్ గిగ్స్ గంజాయి గిట్లా పిల్లలకు 100% బంద్ అయిపోతుంది.
ఓకే సార్, ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న ప్రత్యేకించి రెడ్డిలనే ఒక ఏకవచనంతో మాట్లాడేదే ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కరెక్ట్ అది?
అంటే నేను కూడా ఒక బీసీ ఎంపీటీసీగా ఉన్నాను. సరే, అంటే పోరాడడం అనేది ఒక క్రమం, ఒక పద్ధీకరణ అంటే ఒక క్రమంగా ఉంటుంది. ఇప్పుడు మందకృష్ణ ఎస్సీ వర్గీకరణల మందకృష్ణ మాదిగగానే ఆయన చేస్తున్నటువంటి పోరాటంలో ఏనాడు కూడా ఆయన అంటే పదాలను ఏనాడు కూడా ఆయన స్లిప్ కాలేదు. ఆర్కిస్టే కూడా కొన్నేళ్ళ నుంచి బీసీ ఉద్యమం చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా ఏ రోజు కూడా అంటే పోరాడే తత్వం అంటే దానికి ఒక క్రమంలో ఆయన ఒక టంగ్ స్లిప్ అవ్వడం అనేది కొంచెం సరే ఎవరైనా వాళ్ళైనా మనమైనా పదం కొద్దిగా ఇబ్బందికరమైంది. కానీ పోరాడడం అయితే బీసీల కొరకు పోరాడడం అయితే దానికి హర్షం వ్యక్తం చేస్తాం.
ఓకే సార్, చివరిగా ఇక్కడ గెలిచి ప్రజా ఓట్లతో గెలిచి ఎక్కడో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండకుండా చాలా చోట్ల సర్పంచులు పదవులు కొనసాగించడం జరిగింది సార్. తర్వాత భార్య గెలిచిన దగ్గర భర్త కూడా కొనసాగించి పెత్తనం చెలాయించిన రోజులు కూడా చూసినాం. ఈ వ్యవస్థ లేకుండా మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది?
కాంగ్రెస్ పార్టీ అనేది సార్ ఎట్లా అంటే ఇప్పుడు భర్త భార్య సర్పంచ్ ఉండి భర్త చేస్తున్నానంటే ముందే దాన్ని వాళ్ళు, ఎందుకంటే అట్లా కాకుండా ఎలిజిబుల్ ఉన్నారు ఎవరైతే సరే, మహిళ అయితే మహిళ ఆమె ఉన్నటువంటి చదువుకున్న విధానాన్ని బట్టి లేదా ఆమెకున్న స్టడీ పర్సన్గానే పెట్టి ఆమెతోనే పాలన చేస్తేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ భర్త భార్య పంచాయతీలనే అభివృద్ధి అనేది గ్రామంలో కొట్టుపడిపోతుంది. ఇక వీళ్ళ పంచాయతీలకే సరిపోతుంది, వీడు వాని మీద వాడు వీడి మీద అని ఇదే రకం జరుగుతుంది. వాస్తవానికి అలాంటిది కూడా మా ప్రభుత్వం ఆ పరిస్థితి రాకుండా చేస్తుందని ఆశిస్తున్నాను.
సర్పంచ్ అనే వ్యక్తి ఏ విధంగా ఉండాలి? ప్రజలు ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకోవాలి?
ఇక అది వాస్తవానికి ప్రజలు అనేటోళ్ళు చాలా తెలివికలోళ్ళు. నేనైతే 15 సంవత్సరాల నుంచి ఫుల్ టైం పొలిటికల్లో ఉన్నా. నేను చూస్తున్న వరకు నేను ప్రతిపక్షంలో ఉన్నా, అప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు కూడా నన్ను గెలిపించుకోవడం జరిగింది. అంటే ఏంటంటే వాళ్ళు గ్రామంలో ఏదున్నా అందుబాటులో ఉండి ఆపదైనా సాపదైనా లేకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అంటే అభివృద్ధి విషయంలో కానివ్వండి, వాళ్ళకు అందుబాటులో పబ్లిక్ అందుబాటులో ఉండే వ్యక్తిని పిలిస్తే సర్వీస్ చేసే వ్యక్తిగా వాళ్ళు ఎంచుకుంటారు. ఎందుకంటే ఇక ఏదో డబ్బులు ఉన్నాయి కదా అని నిలబడి నేను పటేల్గిరి చేస్తా, నేను ఇంట్లోనే ఉంటా, నా ఇంటికే రావాలి అనేది కాకుండా మనం వాళ్ళ దగ్గర పోయే విధంగా, సరే కొన్ని టైంలో వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా మనం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క కష్ట సుఖాలలో పాలు పంచుకున్న వాళ్ళను ఎంచుకుంటారని నేను ఆశిస్తున్నాను.
సార్, ఓటర్లకి రేపు ఎన్నికలు వస్తున్నాయి సార్, ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఓటంటే మద్యం అని అమ్ముకోవటం జరుగుతుంది. ఆ ఓటర్లు చైతన్యం తీసుకురావటం కోసం మీ ప్రభుత్వం కానీ మీరు యువ నాయకులు ఎలాంటి వాళ్ళలో చైతన్యం తీసుకురావడం కోసం కృషి చేస్తున్నారు?
వాస్తవానికి మన రాష్ట్రంలో మాత్రము ఎక్కువ ఎక్కువ ఉన్నది. ఏంటంటే ఓటు అమ్ముకునే పరిస్థితి ఎక్కువైపోయింది. ఎందుకంటే తెలంగాణ వచ్చి అప్పటి నుంచి ఇంకా ఎక్కువ మితిమీరిపోయింది. వాస్తవానికి ఓటు అనేది జెన్యున్గా అంటే పబ్లిక్ ఏది పబ్లిక్ కోసం ఆలోచన చేసి పబ్లిక్ ఎలాంటి అవసరాలు అయితే ఉంటాయి, ఎలాంటి అభివృద్ధి అయితే పబ్లిక్ బాగుంటారు అనే ఆలోచించే వ్యక్తులను గుర్తించి వాళ్ళకు ఓటేసి వాళ్ళని ఎన్నుకుంటే వాళ్ళకు కూడా అభివృద్ధి ప్లస్ వాళ్ళకు కష్ట సుఖాలు ఏదున్నా పాలు పంచుకుంటాడు. కాబట్టి అట్లాంటి నాయకుని ఎన్నుకోవాలని కోరుకుంటాను.
ఓకే సార్, ఈ రాఘవపురం ప్రజలు ఆరే ప్రశాంత్కు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
నేను ఓటు ఎందుకు అనేది అనగా కంటే వాళ్ళకు నా యొక్క పూర్తిగా నా మీద ఉన్నటువంటి అవగాహన వాళ్ళకు ఉన్నది. నేను వ్యక్తిని ఎట్లాంటి వాడిని, నేను సర్వీస్ చేస్తున్నా, లేకపోతే నేను ఈడ గెలిచిపోయి హైదరాబాద్ ఉండేటోనా, లేకపోతే నాకు ఏమైనా బిజినెస్లు ఉన్నాయా అనేది కూడా వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళకు తెలుసు. వాళ్ళు ప్రశాంత్కు ఓటు ఎట్లా వేయాలి ఇంకా అనేది కూడా వాళ్ళు వాళ్ళకు నాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది. నేను ఫుల్ టైం పొలిటీషియన్, నాకు మాకంటూ పెద్దగా బిజినెస్లు కానీ వేరే ఏం లేవు. నేను 24 అవర్స్ అందుబాటులో ఉంటా. ఇక్కడ ఉన్న నాకు కూడా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ఐలన్న గారు మరియు పార్లమెంట్ ఎంపీ గారికి నేను చాలా దగ్గర. మరి ఆ ఇద్దరు సహకారంతో నేను ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్కు ఎంతో కొంత నేను నా స్థాయిలో సహాయం చేస్తున్నాను. అధికారుల దగ్గర కూడా ఏదైనా పనులు ఉన్నా కానీ రైతులకు కానీ ఇంకా రకరకాలుగా ఏదైనా అందుబాటులో ఉండే నేనైతే పనిచేస్తున్నా. ఇక నిర్ణయించేది ప్రజలే కాబట్టి ఆ యొక్క ఆప్షన్ వాళ్ళకే వదిలిపెడతాను.
సార్, ఆర్ఏ ప్రశాంత్ MPTC తోటే తృప్తి పడుతున్నాడా, ఏమన్నా పదవులు ఆశిస్తున్నాడా?
పదవి ఆశించేది ఏం లేదన్న, మన పని మీద నేను చేసే పని మీద నాకు నమ్మకం ఉన్నది. భవిష్యత్తులో ముందు పోతానని అనుకుంటున్నా. పై పదవులకు కూడా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తారు అనుకుంటున్నా. నేను గతంలో ఫస్ట్ వార్డు నెంబర్ చేసిన, ఈ ఊళ్ళో 6వ వార్డు చేసిన. మొత్తం ప్యానల్ మొత్తము మా 8 వార్డులు అయితే 8 7 టీఆర్ఎస్ వచ్చినాయి. నేను ఒక్కనే గెలవడం జరిగింది. మళ్ళీ అదే క్రమంలో వార్డు నెంబర్ రాజీనామా చేసి MPTCగా నిలవడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ వేవ్లో కూడా నన్ను గెలిపించడం జరిగింది ప్రజలు 3 గ్రామాలలో. నేను 3 గ్రామాలలో గెలిచి మా యొక్క మండలం మొత్తం కూడా నేను MPTCకి ఉన్నప్పుడు అందుబాటులో ఉన్నా. సరే, ఆ రోజు ఉన్నటువంటి అధికారం టీఆర్ఎస్ చేస్తున్నటువంటి దాని మీద కూడా నేను చాలా వరకు నిలవడం జరిగింది. నా మీద కూడా కక్ష సాధింపులు చేసి అధికార మతంతో నన్ను కూడా కేసులలో ఇరికిచ్చేసి జైలు కూడా పంపించడం జరిగింది. అయినా ఏదైనా మనం తట్టుకొని నిలబడి పబ్లిక్ సర్వీస్ చేసే విషయంలో వెనకడేసే ప్రసక్తి ఏం లేదు. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి యువత, కొత్తగా వస్తున్నటువంటి యువతకు కూడా చాలా వరకు నేను అండగా ఉంటా. ఇంతకుముందు ఒక అన్న చూసిండు లైవ్లో, నాకు ఫోన్ వచ్చింది. అది మా గ్రామం కాదు, నా MPTC పరిధి కూడా కాదు, వేరే గ్రామము, అది వేరే విలేజ్ నుంచి వచ్చింది. అంటే అంత అందుబాటులో ఉంటాం కాబట్టినే మనకు వాళ్ళు ఫోన్ చేస్తారు. ఏదున్నా ప్రజలకు సర్వీస్ చేసే విషయంలో మాత్రం నేను ముందుంటాను కూడా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.